అంటే నేనంతా పూజ అంతా చేసిన తర్వాత ఈ విధంగా పంపిస్తానన్నమాట. మీకు ఒకవేళ కావాల్సి ఉంటే ఈ విధానం కొరియర్ ద్వారా పంపిస్తాను. ఈ విధానం ఈ విధంగా ఒక మనం అన్నం తినే ప్లేట్లో ఉంటుంది కదా, ఇలా నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా పెట్టి నాలుగు నాలుగు వైపులా మధ్యలో ఈ విధంగా దీపం ఒత్తి ఈ విధంగా పెట్టి దీప అంతలో కుందులో 3 రకాల నూనెలు పోసి దీపం అంటించాలి. ఈ పళ్ళెం ప్లేటు పట్టుకొని మనకు డౌట్ ఉన్న చోట్ల, అనుమానం ఉన్న విధానం చోట్ల పట్టుకొని తిరుగుతూ ఉండాలి. అది ఎక్కడైతే ఉందో అక్కడ దీపం ఆరిపోతుంది. అలా ఒకసారి కాదు, మీరు 10 సార్లు అంటించిన ఎటువంటి గాలి లేకుండానైనా దీపం ఆరిపోతుంది. గాలి వస్తేనే కాదు, గాలి లేకపోయినా ఒక లుంగి లాంటిది అడ్డం పెట్టినా కూడా ఈ విధానం ఆరిపోతుంది.